హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మిత్రమా, మనకు రేపటి నుంచి టెట్ పేపర్ 1కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. రేపు మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, జయశంకర్ ఇలా కొన్ని జిల్లాల వారికి, దాదాపుగా 9 నుంచి 10 జిల్లాల వరకు రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి టెట్ పేపర్ 1కి సంబంధించి, morning session and afternoon session. So మీరు ఎగ్జామ్ ప్రజెంటేషన్ చేసేటప్పుడు మిత్రమా, ఫస్ట్ ఏ సబ్జెక్టులు చేయాలి? సో ఎన్ని రోజులు జరిగినటువంటి సెషన్ని మనం చూసుకున్నట్లయితే, సో టఫ్ ఉన్నటువంటి క్వశ్చన్స్ చేస్తూ ఉంటే చాలామందికి టైం సరిపోక కొన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయకుండా కూడా చాలామంది మిత్రులు రావడం జరిగింది. సో ఆ మిస్టేక్స్ మీకు జరగద్దు, అలాంటి పొరపాట్లు జరగద్దన్న ఉద్దేశంతో వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా ఒక 5 టు 10 మినిట్స్లో దీన్ని కంప్లీట్ చేసుకుందాం. మీరు స్కిప్ చేయకుండా ఒకసారి ప్రయాణంలో ఉన్న చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ప్రజెంటేషన్ చేయండి, మీకు మంచి స్కోర్ అయితే తప్పకుండా వస్తుంది మిత్రమా. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా వీడియోని, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ మిత్రులకు షేర్ చేయండి. చూడండి మిత్రమా, ఈజీగా ఉన్న సబ్జెక్టులని ఫస్ట్ అటెంప్ట్ చేయండి. సో మనకు ఫస్ట్ ఏం ఈజీగా ఉంటాయనే సబ్జెక్ట్ని ఒకసారి మనం ఈ 2 రోజులు జరిగినటువంటి సెషన్లో చూసుకున్నట్లయితే, 4 రోజుల పేపర్లలో, సో ఫస్ట్ మనకు ఈజీగా ఉన్నటువంటి అంశం తెలుగు సబ్జెక్ట్ మిత్రమా. తెలుగు సబ్జెక్టు ప్రతిసారి ఈజీగానే ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే తెలుగు మిత్రమా. తెలుగుని ఫస్ట్ అటెంప్ట్ చేయండి. మీకు పీస్ఫుల్గా తెలిసిన క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి, మీకు మంచి మార్కులు చేయగలుగుతాం. మీకు ఒక పాజిటివ్ వే అనేది మీకు స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఒక క్వశ్చన్స్కి ఆన్సర్ వస్తున్నాయి అనేది మీకు మైండ్లో ఒకటి వస్తుంది కాబట్టి, సో ఆటోమేటిక్గా మీరు మిగతా రాని అంశాలకు కూడా రైట్ ఆన్సర్ పెట్టే అవకాశం ఉంటుంది మిత్రమా. సో కాబట్టి మీరు ఫస్ట్ తెలుగు సబ్జెక్ట్ని చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలుగు దాదాపుగా ప్రతి సెషన్ వరకు ఈజీనే వస్తుంది. చదివిన అంశాలు డైరెక్ట్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు. పర్యాయ పదాలు, నానార్థాలు, సో ప్రకృతి వికృతి పదాలు, సందులు, సమాసాలు, అదేవిధంగా మీకు వాక్యాలకు సంబంధించి కర్తరి వాక్యం, కర్మని వాక్యం, మన పద్యం ఇస్తారు అక్కడ, ఈజీగా మన ప్యాసేజ్ ఇస్తారు, అవి చేసుకోవచ్చు. మళ్ళీ మెథడ్స్ కూడా ఈజీగా ఉంటున్నాయి. కాబట్టి మీరు ఇక్కడ మీకు పదజాలానికి సంబంధించి థర్డ్ టు 10th వరకు అన్ని నేను మీకు ఒకే దగ్గర పీడిఎఫ్ చేసి పెట్టాను. ఆ పీడిఎఫ్ని మీకు వాట్సాప్ గ్రూప్లో ఎన్నోసార్లు పంపించాను. చూడండి మిత్రమా, ఈ పీడిఎఫ్ నేను మీకు పంపించాను. పీడిఎఫ్ యొక్క రివిజన్ క్లాస్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉంది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఉంది, మళ్ళీ నైన్త్, 10th కూడా ఉంది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు మీరు చూసుకుంటే సరిపోతుంది మిత్రమా, ఆ పేపర్ 1 వారు. సో ఈ రోజు వరకు నైన్త్, 10thలో కూడా మీరు పేపర్ 2 వరకు నైన్త్, 10th నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఈ మన పర్యాయ పదాలు, నానా అర్థాలకు సంబంధించి, అదేవిధంగా మన యొక్క ఉత్పత్తి అర్థాలకు సంబంధించి ఈ పీడిఎఫ్ నుండి నెంబర్ ఆఫ్ ప్రతి క్వశ్చన్ ఈ పీడిఎఫ్ నుండి వచ్చాయి. మనం చేసి టెక్స్ట్ బుక్ సంబంధించిన పీడిఎఫ్స్ ఇది ఒకే దగ్గర చేసి మీకు అందించాను. రివిజన్ క్లాస్ కూడా వారికి అందించే ప్రయత్నం నేను చేశాను. చూసిన వారు ఈజీగా ఆన్సర్ అయితే పెట్టారు. చాలామంది మెసేజ్ కూడా చేయడం జరిగింది మిత్రమా. అదేవిధంగా తెలుగులో గ్రామర్కి సంబంధించి నేను ఒక రివిజన్ వీడియో కూడా పెట్టాను, చూడండి ఒకసారి. చూడండి మిత్రమా, ఈ వీడియో మీకు third to 10th class grammar text book grammar మొత్తం ఒకే దగ్గర రివిజన్ అని నేను ఒక క్లాస్ చేయడం దాదాపు 50,000 మెంబర్ చూశారు మిత్రమా. సో దీంట్లోకి వెళ్ళి ప్రతిరోజు సెషన్లో టెట్ పేపర్ 2 మిత్రులకు, పేపర్ 2 మిత్రులకు ఇన్ని రోజులు మొన్న జరిగిన 2 డేస్ జరిగినాయి కదా ఎగ్జామ్స్, ఈ 2 డేస్లో 3 to 4 questions ఈ యొక్క రివిజన్ క్లాస్ నుంచి వస్తున్నాయి మిత్రమా. ఈరోజు మీకు ఆఫ్టర్నూన్ సెషన్ యా మార్నింగ్ సెషన్లో ఇది అడిగారు. ప్రతి పదంలో 19 అక్షరాలు ఉన్నటువంటి ఏది అని అడిగారు. ఆన్సర్ శార్దూలం, డైరెక్ట్ క్వశ్చన్. మళ్ళీ నెక్స్ట్ మీకు నిన్న పొద్దున్న మార్నింగ్ సెషన్లో ఎక్కాలము అని విడదీయమని చెప్పారు. ఏ ప్లస్ కాలము, ఇది కూడా మన యొక్క రివిజన్ క్లాస్లో డైరెక్ట్ అదే బిట్ మీకు ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు సమాసానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ దీంట్లోకి వెళ్ళి ఈ రివిజన్ క్లాస్ నుంచి వచ్చాయి. నెక్స్ట్ ఈ అంశాలను ఒకసారి ఫోకస్ చేయండి. మీరు ప్రయాణంలో ఉంటూ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకసారి చూస్తే మీకు ఈజీగా ఆన్సర్ అంటే మీరు ఆన్సర్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి చూసుకుని వెళ్తే డైరెక్ట్గా మీరు ఆన్సర్ పెట్టవచ్చు ఆప్షన్ చూడంగానే. సో దాదాపుగా తెలుగు మనం పెట్టినటువంటి అన్ని రివిజన్ క్లాసెస్, కవి పరిచయాలకు సంబంధించిన ఇవి అన్నీ మనము చెప్పినటువంటి ఆ రివిజన్ క్లాసెస్ నుండి వస్తున్నాయి. సో వాటిని ఒకసారి చూడండి, లేదా మీరు ప్రయాణం చేస్తూ చేస్తూ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క వీడియో చూస్తే మీకు తప్పకుండా 3 నుంచి 4 మార్కులు పక్కా వస్తాయి. ఆ పదజాలానికి సంబంధించి కూడా రివిజన్ క్లాస్ 6th, 7th, 8th ఒకే దగ్గర ఉంది. దాన్ని ఒకసారి చూస్తే అక్కడ నుంచి 3-4 మార్కులు ఈజీగా మీరు గెయిన్ చేసుకోవచ్చు మిత్రమా. లేకుంటే మీరు మీ దగ్గర పీడిఎఫ్ కూడా పెట్టాను, ఆ పీడిఎఫ్ చూసుకున్నా సరిపోతుంది క్లాస్ వినకపోయినా. రైట్ మిత్రం, మనం ఫస్ట్ తెలుగు మనము ఫస్ట్ అటెంప్ట్ చేస్తాము, మంచి స్కోర్ వస్తుంది. అంటే తెలుగులో మంచి మనం అటెంప్ట్ చేస్తాము, తెలిసినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి, మీకు మంచి స్కోర్ వస్తుంది. మీకు 30 క్వశ్చన్స్కి దాదాపుగా మీకు 27, 28 అనేటివి ఈజీగా వస్తాయి. ఎందుకంటే ఇది ఫస్ట్ చేయండి తెలుగు, మీకు ఒక పాజిటివ్, ఒక మీకు మీ మైండ్ అనేది ఒక పాజిటివ్ వేలో ఆలోచించడం అనేది జరుగుతుంది. మీరు ఫస్ట్ సైకాలజీ చేశారనుకోండి, ఇవన్నీ అప్లికేషన్ బిట్స్ వస్తున్నాయి. దాదాపుగా కొన్ని కొన్ని మనం గత సెషన్లో చూసాము, మొన్న జరిగినటువంటి రీసెంట్ టెట్లో కావచ్చు, నిన్న మొన్న జరిగినటువంటి సెషన్లో సైకాలజీ డైరెక్ట్ క్వశ్చన్ అయితే రావడం లేదు, డైరెక్ట్ రానే రాదు, దాదాపుగా అప్లికేషన్ అడుగుతున్నారు. సో ఈ అప్లికేషన్ క్వశ్చన్ ఉన్నప్పుడు మనం దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు రెండు ఆప్షన్ల దగ్గర మనము సో కన్ఫ్యూజ్ వల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది మిత్రమా. సో దాని ద్వారా వచ్చిన క్వశ్చన్స్ని కూడా మనం రాంగ్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందుకే ఏమంటాను, ఈజీ ఉన్న సబ్జెక్ట్ మనకు తెలుగు కాబట్టి తెలుగు ఫస్ట్ ప్రజెంటేషన్ చేయండి. గతం టెట్లో తెలుగు ఫస్ట్ ప్రజెంట్ నేను చెప్పినటువంటి ఈ విధంగా ప్యాటర్న్ అప్పుడు కూడా చెప్పాను. చేసిన వారికి 131, 132 స్కోర్ కూడా వచ్చింది. ఎందుకంటే మన మైండ్ అనేది పాజిటివ్గా మంచి రెస్పాండ్ అవుతుంది. మనకు వచ్చినటువంటి అంశాలు ఉంటే మనలో తెలియని క్వశ్చన్స్ కూడా మన రైట్ ఆన్సర్ పెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ తెలుగు చేయండి. దాని తర్వాత ఈవీఎస్ మిత్రమా. సో నేను చెప్పే విషయాన్ని గమనించిన మిత్రమా, ఈసారి ఈవీఎస్ క్వశ్చన్స్ దాదాపుగా మీకు 8th class వరకే ఉంటుంది. 8th class దాటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే లేదు మనకు తెలిసినటువంటి. సో మనకు మీరు దాదాపుగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈవీఎస్ని కూడా మీరు అన్నీ చదివే ఉన్నారు, అన్ని రివిజన్ క్లాసెస్ చూసే ఉన్నారు. సో దాంట్లోకి వెళ్ళి కూడా కొద్దిగా స్టేట్మెంట్ క్వశ్చన్స్ వచ్చినా మీరు తొందరపడకుండా, తప్పు పెట్టకుండా ఒకటికి రెండు సార్లు చూస్తూ ఆన్సర్ చేయండి. మంచి స్కోర్ అనేది ఈవీఎస్లో కూడా సాధించవచ్చు. గత టెట్తో పోల్చుకున్నప్పుడు ఈవీఎస్ క్వశ్చన్స్ ఈ యొక్క టెట్లో కొద్దిగా మీకు ఈజీగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మిత్రమా. సో మీరు మాత్రము ఎలాంటి టెన్షన్ పడకుండా మీరు చదివినటువంటి అంశాల నుంచి ప్రతి ప్రశ్న ఉంటుంది. మీరు అన్ని టాపిక్స్ చదివే ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఈవీఎస్ చేయండి. సో ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఒక పాజిటివ్ వే వచ్చేస్తుంది, మంచిగా చేస్తున్నామనే కాన్ఫిడెన్స్ లెవెల్ మీలో పెరుగుతూ ఉంటాయి. సో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతున్నప్పుడు అప్పుడు సైకాలజీ చేయండి. అప్పుడు మీకు సైకాలజీ చేస్తున్నప్పుడు మీరు చదివిన అన్ని టాపిక్స్ మీకు గుర్తొస్తూ ఉంటాయి. ఆడ ఎంత అప్లికేషన్ ఇచ్చినామో ఉన్నటువంటి ఆప్షన్లకు అనుగుణంగా మీరు కరెక్ట్ ఆప్షన్ మీరు ఎంచుకునే అవకాశం ఉంటుంది. సైకాలజీలో కూడా మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది మిత్రమా. సో దాని తర్వాత ఇంగ్లీష్ మిత్రమా. సో ఇంగ్లీష్ అయితే ప్యాసేజ్ ఉంటుంది తప్పకుండా. సో ఆ ప్యాసేజ్ క్వశ్చన్స్ చేయండి. దాని తర్వాత గ్రామర్కి సంబంధించిన మీకు వచ్చినటువంటి అంశాలని చేసేయండి. దాని తర్వాత మ్యాథ్స్ మిత్రమా. సో మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే తప్పకుండా మ్యాథ్స్ ఈజీ ఉంటే మ్యాథ్స్ని చేసేయండి ఫాస్ట్గా. ఎందుకంటే మ్యాథ్స్ అనేది కొన్ని రాని క్వశ్చన్స్ టైం చాలా వేస్ట్ చేస్తూ ఉంటాయి. ఎందుకు వేస్ట్ చేస్తూ ఉంటాయంటే మనం ఒక క్వశ్చన్ తీసుకుంటాం, చేస్తూ ఉంటాం. సో ఆన్సర్ రాదు, మళ్ళీ దాన్ని చేస్తాం. సో ఆలోచిస్తూ ఉంటాం, అదే క్వశ్చన్ దగ్గర మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అందుకే మ్యాథ్స్ని లాస్ట్ చేయడం అనేది చాలా ఉత్తమం మిత్రమా. అందుకే మ్యాథ్స్కు కొద్దిగా టైం ఉంచుకొని ఒక 30 మినిట్స్ టైం ఉండేటట్టు చూసుకొని సెట్ చేసుకొని లాస్ట్లో చేస్తూ ఉంటే సో మనం తర్వాత మనకు రాని తొందర తొందరగా రాని వాటి ఆప్షన్లు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ మనం ఫస్ట్ టైం మ్యాథ్స్ చేసుకుంటూ కూర్చుంటే సో అక్కడే టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. సో దాని ద్వారా మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. మిగతా వచ్చినటువంటి పైన ఉన్న తెలుగు, సివిఎస్, సైకాలజీ వచ్చినవి కూడా మనం తప్పు పెడతాం. కాబట్టి మ్యాథ్స్ని లాస్ట్కి చేసే ప్రయత్నమే చేయండి. ఎందుకంటే మ్యాథ్స్ ద్వారా టైం అనేది వేస్ట్ అయ్యి చాలామంది క్వశ్చన్స్ అటెంప్ట్ చేయక వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలుసు, మీ మిత్రులు కూడా ఉన్నారు, మీరు కూడా మీకు ఈ అనుభవం అయ్యే ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా ప్రజెంటేషన్ చేయండి. ఫస్ట్ తెలుగు మిత్రమా గుర్తుంచుకొని, నెక్స్ట్ ఈవీఎస్, తర్వాత psychology, fourth English, last maths. So ఈ ప్యాటర్న్ని గుర్తుంచుకొని ఈ ప్యాటర్న్ ప్రకారం మీరైతే ప్రజెంటేషన్ చేయండి. మీకు టెట్లో మంచి స్కోర్ వస్తుంది. రేపు మీరు నాకు చెప్పండి, ఎగ్జామ్ రాసిన తర్వాత తప్పకుండా మీకు మంచి స్కోర్ వస్తుంది. ఈరోజు చూడండి, మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో మ్యాథ్స్ చూడండి, 72 డిగ్రీ రేడియన్లోకి మార్చగానే ఒక ప్రశ్న ఇచ్చారు. 210 సామీప్య ప్రధాన సంఖ్య. సో దీనికి నిన్న కూడా వచ్చింది ప్రధాన సంఖ్యకు సంబంధించిన, ఈ రోజు కూడా వచ్చింది. సో ఇవన్నీ మనకు మ్యాథ్స్కి సంబంధించి 10thని దాటి దాదాపుగా క్వశ్చన్స్ అయితే రాలేదు. సాపేక్ష ప్రధాన సంఖ్య ఇచ్చారు. దాదాపుగా ఈ మిత్రుడు చాలా బాగా ఎగ్జామ్ రాశారు. సో దాదాపుగా అన్ని క్వశ్చన్స్ని గుర్తుంచుకొని రాసి పంపించడం జరిగింది. సో సాపేక్ష ప్రధాన సంఖ్యలు BA is equal B6 అయితే 72A అయితే A plus B విలువ ఎంత. సో ఈ దాదాపుగా 20 ప్రశ్నలు ప్రతి సబ్జెక్ట్లో, సైకాలజీ కూడా అన్ని ప్రశ్నలు రాసి పంపించడం జరిగింది. ఈ విధంగా వీరికి మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ ఇలా వచ్చింది. అయితే మీకు పేపర్ 1 వారికి మ్యాథ్స్ పేపర్ టఫ్ అంటే ఇంత ఇలా ఉంటుంది, ఇంకా ఈజీ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు థర్డ్ టు ఎయిత్ దాటి క్వశ్చన్స్ రావు. సిక్స్త్ సెవెంత్ మ్యాథ్స్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది పేపర్ 1 మిత్రులు. సో పేపర్ 1 మిత్రులు వాటిని ఫోకస్ చేయండి. సిక్స్త్ సెవెంత్ ఎయిత్, సిక్స్త్ సెవెంత్ మ్యాథ్స్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ బిట్స్ వచ్చే అవకాశం ఉంది ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళి. అదేవిధంగా ఫిఫ్త్ ఫోర్త్లోకి వెళ్ళి కొన్ని లెక్కలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు తప్పు చేయకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఈజీ ఈజీ ఉంటాయి, 1 2 3 స్టెప్లలో వచ్చే ఆన్సర్స్ కూడా ఉంటాయి మిత్రమా. నెక్స్ట్ ఈ సైకాలజీకి సంబంధించి మంచి సర్దుబాటు కలిగిన వ్యక్తికి సంబంధించి ఒక క్వశ్చన్, సంగ్రహణ మూల్యాంకనం కానిదని ఒకటి అడిగారు. వయసు పెరగడం వల్ల మార్పు అనగా పరిపక్వత, అభ్యసనము, అలసట. సో ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఏ వ్యక్తిలో ప్రవర్తన మార్పును తీసుకురాగలవు అని అడిగారు. గౌణ ప్రేరకం ఏది అని ప్రశ్న అడిగారు. పిల్లల దుర్వినియోగం ఒక కుటుంబ సమస్యన, రాజకీయ సమస్యన, ఈ విధంగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. బ్రూనర్ ప్రకారం మంచి బోధన అంటే ఏది అని అడిగారు. అవిచ్ఛిన్న సూత్రం ఒకటి అడగడం జరిగింది. వైయక్తిక భేద సూత్రం అడిగారు. పరస్పర సంబంధ సూత్రం అడిగారు. బదలాయింపుపై ప్రశ్న వచ్చింది. థార్న్డైక్ ఫలిత నియమంపై ప్రశ్న అప్లికేషన్లో అడగడం జరిగింది మిత్రమా. సో అన్నీ మీరు చదివినటువంటి అంశాల నుంచే ప్రశ్నలు. నా జైలు జ్ఞాపకాల రచయిత అడిగారు. ఏనుగు, ఇది మన సంగం లక్ష్మీబాయికి సంబంధించి ఏనుగు లక్ష్మణ కవి రచన అన్న అడిగారు. సుభాషిత రత్నావళికి సంబంధించి సూర్యుడు స్నేహితుడు అర్థాలు, నానార్థాలు నేను చెప్పాను మీకు రివిజన్ క్లాస్లో, ఇది 9th క్లాస్లో ఉంది. మిత్రుడు, సో శోభాపత్రిక దేవులపల్లి రామానుజారావు. సో అదేవిధంగా 19 అక్షరాలు ఇంతకుముందే చెప్పాను కదా, శార్దూలం వచ్చింది. అదేవిధంగా ఈ వీడియో మీకు మెథడ్స్లో ఇవి కనిపిస్తూ ఉంటాయి మీకు. దీనికి సంబంధించి వీధి నాటకాలు ఆడేవారిని ఏమంటారు? అదేవిధంగా ఒక అలంకారం వచ్చారు, ఇది కూడా ఉంది నేను చెప్పినట్టు రివిజన్ క్లాస్లో. మాయి అనే పదం యొక్క అర్థం మనం చెప్పినట్టు ఇప్పుడు పీడిఎఫ్లో ఉంది. రుక్మిణి కళ్యాణం గురించి ఆంధ్ర మహాభారతం గురని ఏదో అడిగారు. సో దానికి సంబంధించి భగీరథ అనేది ఉత్పత్తి అర్థం మనకు 10th క్లాస్లో ఉంది. గోదావరి నదికి పర్యాయ పదాలు మనకు 9th క్లాస్లో కనిపిస్తాయి. వనమాల వరదాచార్యుల రచన అడగడం జరిగింది. అదేవిధంగా అభ్యసన బదలాయింపు. సో ఇవన్నీ మీకు వచ్చినటువంటి మనం దాదాపుగా క్వశ్చన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు. సో మ్యాథ్స్ అయితే కూడా దాదాపుగా ఈ నిన్న వచ్చినటువంటి కొన్ని morning session, afternoon session questions. So దాదాపుగా మిత్రమా, మీరు చదివినటువంటి అంశాలు తప్ప మిగతా కొత్త అంశాలకి వెళ్ళి క్వశ్చన్స్ అయితే ఇవ్వట్లేదు. కాబట్టి మీరు పేపర్ 1 మిత్రులు ఈ అంశాల మీద ఫోకస్ చేయండి, మీకు మంచి స్కోర్ అనేది వస్తుంది. సో ఎలాంటి సందేహం లేదు. నేను చెప్పిన విధంగా ప్రజెంటేషన్ చేయండి, మీకు మంచి స్కోర్ 100% వస్తుంది. Wish you all the best మిత్రమా. Zafar Education మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. జాబ్ వచ్చేదాకా దీంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఉంటాను నేను. సో మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి మిత్రమా. Thank you, thank you so much.